ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు డి మాలవిక.
డి మాలవిక. ఏ క్లాస్ చదువుతున్నావు?
10th class చదువుతున్నాను.
10th class చదువుతున్నావు. ఏంటి అసలు ఈరోజు మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటి?
పేరెంట్స్ మీటింగ్ పెట్టారు. మేము ఎలా చదువుతున్నాము, మా మార్క్స్ ఏంటి, మేము ఎలా ప్రవర్తిస్తున్నాము అని తల్లిదండ్రులకు తెలుసుకోవడం చాలా మంచి విషయం. అది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఎన్నేళ్ళ నుండి స్కూల్లో చదువుతున్నావు?
5 ఇయర్స్ నుంచి చదువుతున్నాను.
5 ఇయర్స్ నుంచి చదువుతున్నావు కదా. మరి ఈ 5 ఇయర్స్లో ఎప్పుడైనా ఇట్లాంటి మీటింగ్ పెట్టారమ్మా?
అంతకుముందు కొంచెం చిన్న చిన్న మీటింగ్స్ పెట్టారు, బట్ టుడే మాత్రం చాలా పెద్ద గ్రాండ్ మీటింగ్ అల్లే పెట్టారు.
చాలా పెద్దగా పెట్టారు. అంటే ఏమనిపిస్తుంది అంటే మీకోసం, అంటే మీ పేరెంట్సే కాకుండా గవర్నమెంట్ కూడా ఒక బాధ్యతగా మీరు ఏం చేస్తున్నారు, ఇంటి దగ్గర ఎలా ఉన్నారు, అలాగే స్కూల్లో ఏం చదువుతున్నారు మీ పేరెంట్స్కి తెలియాలని చెప్పి ఇటువంటి మీటింగ్ ఏర్పాటు చేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు అండ్ విద్యాశాఖ మంత్రిగా అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్గా లోకేష్ గారు ఉన్నారు. సో వీళ్ళు ఇటువంటి కార్యక్రమాన్ని ఇనిషియేట్ చేయడం వల్ల ఏమనిపిస్తుంది ఒక స్టూడెంట్గా మీకు ఏమనిపిస్తుంది?
చాలా ప్రౌడ్గా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేయాలని కోరుకుంటున్నాను.
ఇంకా ఎలా ఉంటుంది ఇప్పుడు మీకు ఎలా ఉంది స్కూల్లో టీచింగ్ కావచ్చు, గవర్నమెంట్ అంటే నార్మల్గా అంటారు కదా గవర్నమెంట్ స్కూల్లో బాగా చెప్పరు, గవర్నమెంట్ స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు ఇవేమి బాగోవని చెప్తుంటారు. ఒక గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్గా నువ్వేం చెప్తావు?
గవర్నమెంట్ స్కూల్ అనేది ఒక పేద పిల్లలకి చాలా మంచి భవిష్యత్ లాంటిది. గవర్నమెంట్ స్కూల్ని మనం తప్పు పట్టకూడదు. ప్రైవేట్ స్కూల్ చదివించుకునే ప్రైవేట్ స్కూల్ ఎలాగో గవర్నమెంట్ స్కూల్ కూడా అలానే. క్లాస్ రూమ్స్ కావాలంటే చూసుకోవచ్చు, ఐఎఫ్పి ప్యానెల్స్ చాలానే ఉన్నాయి. సో ప్రైవేట్ స్కూల్కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి.
ఈరోజు పేరెంట్ మీటింగ్ పెట్టారు కదా, మెగా పేరెంట్, అసలు ఎందుకు పెట్టడానికి గల కారణం ఏంటి? అసలు మీటింగ్లో ఏం చెప్పారు మీకు?
మీటింగ్లో పిల్లలు ఇంట్లో ఎలా ఉంటున్నారు, పిల్లల గురించి పేరెంట్స్ ఎలా వెళ్ళొచ్చు తెలుసుకుంటున్నారు. 365 రోజులు ఇంట్లో పనులకి వెళ్ళిపోతారు. ఒకరోజు పిల్లల కోసం కేటాయించాలి సమయం. అలాగే పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత బుక్స్ తీస్తున్నారా లేదా, పిల్లలు చదువుకుంటున్నారా లేదా, పిల్లలు స్కూల్లో చదువుతున్నారా లేదా, ఏం చేస్తున్నారు, స్కూల్కి వచ్చిన తర్వాత పొద్దున్నుండి సాయంత్రం దాకా ఎలా ఉంటున్నారు, ఏంటి అవన్నీ తెలుసుకోవడానికి పేరెంట్స్ని టీచర్స్ పిలిచారు. దీన్నే మెగా పేరెంట్స్ మీటింగ్ అంటారు.
మరి ఈ మీటింగ్లో ఇంతకుముందు ఎప్పుడైనా ఎలాంటి మీటింగ్లు జరిగాయా?
ఇదే ఫస్ట్ టైం.
First time. ఎలా అనిపిస్తుంది గవర్నమెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అంటే మీరు చదువుకున్నారు కాబట్టి విద్యాశాఖ మంత్రిగా ఎడ్యుకేషన్ మినిస్టర్గా లోకేష్ గారు ఉన్నారు, తెలుసా లోకేష్ గారు? ఇప్పుడు వీళ్ళు ఇటువంటి కార్యక్రమం చేపట్టడం అంటే మీ మంచి కోసం, అంటే స్టూడెంట్స్ ఎలా చదువుతున్నారు ఏంటంటే పేరెంట్స్కి తెలియాలని, పేరెంట్స్ ఇంటి దగ్గర ఉండేటప్పుడు స్టూడెంట్స్ ఏం చేస్తున్నారో తెలియాలని ఇటువంటి కండక్ట్ చేయడం ఏమనిపిస్తుంది మీకు?
మాకు హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంది. మా గురించి పేరెంట్స్కి అలాగే ఇటు టీచర్స్కి అలా చాలా మందికి తెలుస్తుంది కాబట్టి.
ఏం చెప్తారు లోకేష్ గారికి ఇటువంటి మీటింగ్ ఏర్పాటు చేసినందుకు?
Thank you sir. మీ వల్ల మా పేరెంట్స్ అందరికీ ఒక మంచి అభిప్రాయము, ధైర్యంగా ఉంటున్నారు మా పేరెంట్స్. మేము ఎలా చదువుతున్నాం అవన్నీ తెలుసుకునే గల ఒక మంచి సన్నివేశాన్ని తయారు చేశారు. Thank you sir.
అంటే మరి లోకేష్ గారు ఇక్కడ విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కదా, మీకు ఏమైనా మంచి జరుగుతుందని నమ్మకం ఉందా?
ఉంది.
ఎందుకంటే మీకు ఆయనే మినిస్టర్ తెలుసా?
యాహ్! తెలుసు.
ఎమ్మెల్యే కూడా ఆయన అనుకుంటా.
అవును.
ఏమనిపిస్తుంది లోకేష్ లాంటి వాళ్ళు మీకు ఎమ్మెల్యేగా ఉండడం?
మా అదృష్టం. చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
మీరు చెప్పండి అమ్మా, ఈ మీటింగ్ పెట్టడం వల్ల ఏమనిపిస్తుంది? యాక్చువల్ తిట్టుకుంటున్నారా అనవసరంగా మా పేరెంట్స్ని ఇక్కడ తీసుకొచ్చారని?
మా గురించి పేరెంట్స్‌కి మేము ఎలా చదువుతున్నాం, ఏం చేస్తున్నాం, మా గురించి పేరెంట్స్ కూడా పిల్లలు ఎలా చదువుతున్నారో తెలుసుకుంటారు. టీచర్స్ కూడా మా మీద మంచిగా ఇంకా బాగా కాన్సంట్రేట్ చేయాలని చెప్తారు.
గతంలో ఇట్లాంటి మీటింగ్స్ ఎప్పుడైనా, అంటే ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నారు మీరు?
10th class.
10th class. ఎన్ని ఏళ్ళ నుండి స్కూల్లో చదువుతున్నారు?
6, 5 years.
5 years అండి. మరి ఆ 5 ఇయర్స్లో ఎప్పుడైనా ఇట్లాంటి మీటింగ్ ఏదైనా ఏర్పాటు చేసి పేరెంట్స్ని తీసుకొచ్చి ఏమైనా చేశారా?
లేదు, ఇదే ఫస్ట్ టైం.
అమ్మా మీ పేరమ్మా?
అనూష అండి.
అనూష గారు. మీ పిల్లలు ఏం చదువుతున్నారు ఇక్కడ?
10th class అండి.
10th class చదువుతున్నారు. ఎప్పటి నుంచి చదివిస్తున్నారు ఈ స్కూల్లో?
ఇప్పటికి 10 సంవత్సరాలు ఉన్నాను.
10 సంవత్సరాలు. అంటే మొదటి నుండి కూడా
అంటే మా పెద్ద బాబు చదివాడు, చిన్న బాబు ఇక్కడే
చిన్న బాబు చదివాడు. ఓకే, మరి ఈరోజు ఎందుకమ్మా ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటి? మీరు ఇక్కడికి
పేరెంట్స్ మీటింగ్ అని చెప్పారు సార్.
పేరెంట్స్ మీటింగ్ అని చెప్పారు. ఓకే, ఏం చెప్పారు ఈ మీటింగ్లో?
మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, ఎలా గాడి తప్పుతున్నారు, ఏంటి మీ పొజిషన్ అని మాకు వివరిస్తాకి పిలిచారు సార్. అందుకని వచ్చాం.
మీతో మాట్లాడారా టీచర్స్?
మాట్లాడారు సార్.
ఏమనిపిస్తుంది మీ పిల్లల కోసం వాళ్ళు టీచర్స్ కూడా, అంటే ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకుని ఇటువంటి ఒక టీచర్లకి తల్లిదండ్రులకి మధ్య ఒక సమావేశం ఏర్పాటు చేయడం?
మాకు ఇలా చేసినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఇంట్లో అంటే మా పిల్లలు ఎలా ఉంటారో మాకు తెలిసిద్ది. స్కూల్లో ఎలా ఉన్నారో తెలుసుకుంటాకి ఇదొక అవకాశం మాకు.
గతంలో ఎప్పుడైనా ఇలా చేశారమ్మా, ఇటువంటి మీటింగ్లు పెట్టారా?
లేదు సార్, ఇదే ఫస్ట్ టైం.
అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, గతంలో ఇప్పుడు ఇలా పెట్టలేదా?
అప్పుడు పెట్టారు గానీ ఇంత గ్యాదరింగ్ అలా అనేది జరగలేదు. అంటే పెట్టలేదని నేను అనను. జరిగింది. కొంచెం ఇంతకన్నా గ్యాదరింగ్‌గా జరగలే.
ఇంత కేర్ తీసుకోలేదు అప్పుడు?
తీసుకోలేదు సార్.
అంటే ఏదో నామకే వాసిగా పెట్టేస్తే మీరు కూడా ఎవరు వచ్చేవారు కాదంట కదా పేరెంట్స్ కూడా.
లేదు సార్.
ఎలా?
అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే వస్తున్నారంటే వస్తున్నారు, ఎళ్తున్నారంటే ఎళ్తున్నారనే గానీ, ఇప్పుడు ప్రతి ఏ స్టూడెంట్ రాకపోయినా గానీ మాస్టర్‌లు ఫోను చేసి ఎందుకు రావట్లేదమ్మా, హెల్త్ ప్రాబ్లమా లేకపోతే ఏం జరుగుతుందని మమ్మల్ని క్వెషనిస్తున్నారు. మేము అందుకని భయపడి మేము రావడం వస్తుంది సార్.
ఏమనిపిస్తుంది ఇప్పుడు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, ఇది ఒక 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 ముందడుగుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం?
చాలా సంతోషంగా ఉందండి. ఆ సారు అలా ఉండి ఆ అధికారంలో ఉన్నపట్టి పలానా స్టూడెంట్‌లని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరిని చదవాలి, మీకు నేనున్నానని అండగా ఇస్తున్నారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఓవరాల్గా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఏం చెప్తారు?
ధన్యవాదాలు చెల్లిస్తున్నాను సార్.
ధన్యవాదాలు చెప్పారు. ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది?
రాక్షసుని పాలన పోయి మంచి పాలనలోకి మేము నివసిస్తున్నామని చాలా సంతోషంగా ఉందండి.
అంటే గత పాలనే బాగుండేది, ఈ పాలన బాగాలేదని చాలా మంది చెప్తున్నారమ్మా, మీరేమో ఎలా అంటున్నారు?
పాలనలో ఉన్నది వేరు, చేసేది వేరు సార్. ఇప్పుడు చేసింది ఇక్కడ మీరే చూస్తున్నారు. ఇక్కడ స్టూడెంట్లు, టీచర్స్ అందరూ మాకు ఒక ఫ్రెండ్లీ లాగా మాట్లాడతాం అలా చేస్తుంటే మాకు ఇంకా సంతోషంగా ఉంది. ఇటువరకు స్కూల్‌కెళ్ళాలంటే ఆడు ఏం చేశాడని మేము భయపడేవాళ్ళం. ఇప్పుడేంటంటే ఎక్స్‌ట్రా క్లాసులు పెడతాం. మాస్టర్‌లు మాతో ఎప్పటికప్పుడు సందర్శించి మాట్లాడుతాం అలా చేస్తున్నారు సార్.
ఓవరాల్గా అంటే ప్రభుత్వం బాగానే ఉందమ్మా, చంద్రబాబు గారి పనితీరు, లోకేష్ గారి పనితీరు
చాలా బాగుందని వాళ్ళకి ధన్యవాదాలు చెల్లిస్తున్నాం సార్. ఇదే ఇట్లాగే కొనసాగాలని, ఈ స్టూడెంట్స్లు కూడా ఇలాగే బాగా చదువుకొని వాళ్ళకి పేరు ఊరు తీసుకురావాలని మా కోరిక సార్.
ఓకే.
పెనుమాకి.